అందరూ ఎలా ఉన్నారు సిస్టర్? చూసారు కదా, ఇవన్నీ నిన్న 1600కి 5 టాప్స్ వీడియో అయితే తీసానండి. యాక్చువల్గా ఈ రోజు అయితే మార్నింగ్ అప్లోడ్ చేయాల్సింది నేను, కానీ వాళ్ళు అప్లోడ్ చేయట్లేదు సిస్టర్, సారీ, అందరు ఏమనుకోవద్దు. రేపు అయితే అప్లోడ్ చేస్తాను. చూడండి, నిన్న వీడియో తీసి చాలా ఉన్నాయి మడత వేసుకోవాల్సింది, ఎందుకంటే వర్కర్స్ లేరండి, ఊరెళ్ళారు. దానివల్ల ఏంటంటే మేమే మడతేసుకోవాల్సి వస్తుంది. అందులో ఈరోజు సండే, ఇంట్లో పనులు కూడా చాలా ఉన్నాయి. అదే కాక మధ్యాహ్నం నుంచి హోల్సేల్ కస్టమర్స్ అయితే చాలా మంది ఉన్నారండి వచ్చేవాళ్ళు. అందుకని మళ్ళీ అది ఇది చూసుకోవాలి, ఆఫ్లైన్ ఆన్లైన్ ఒకేసారి చూసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ వీడియో రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను, చూసి బుక్ చేసుకోండి. ఎందుకంటే దాదాపు వచ్చేసి ఒక 200 టాప్లు అయితే వీడియో అయితే దాకా తీసామండి. చూడండి, ఇంకా మడతేయాల్సిన చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను మడతేస్తున్నాను, ఇటు మడతేసి పెట్టాము, అటు పెట్టేసాము. చాలా అంటే చాలా ఉన్నాయి సిస్టర్, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి, వాట్సాప్ మెసేజ్లు ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే 1600కి 5 టాప్స్ అంటే ఎంత స్పీడ్గా అయిపోతాయో మీకు తెలుసు కదా. ఇప్పటికీ మనం 1600కి 5 టాప్స్ మ్యాక్సిమం 3 వీడియోలు పెట్టామండి. 3 వీడియోలు కూడా 100% ఫుల్ సక్సెస్ అనమాట. చాలా మంది అసలు తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు. మెయిన్ ఏంటంటే ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళే తీసుకెళ్ళి మంచి మార్జిన్తో సేల్ చేసుకున్నారండి. వాళ్ళే మధ్యాహ్నం వస్తున్నారనమాట. ఎప్పుడు తీసుకునే వాళ్ళే మధ్యాహ్నం వస్తున్నారు. ఈరోజు సండే సిస్టర్ మేము వస్తామని చెప్పేసి, ఇంకా సరే ఓకే సిస్టర్ మధ్యాహ్నం నుంచి రండి అని చెప్పాను నేను. ఎందుకంటే మడతేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి కదా, చూసారు కదా, ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి, ఇంకా మడతేయాల్సినవి చాలా ఉన్నాయి. దయచేసి మీ రమ్యక బాధ అయితే అర్థం చేసుకోండి. ఇవాళ ఒక్కరోజు వెయిట్ చేయండి, రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను వీడియో. యాక్చువల్గా మేము ఈరోజు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను సిస్టర్, కానీ రెస్ట్కి అయితే టైం లేదు. ఇవన్నీ మడతేసుకొని ఎక్కడికక్కడ ఏ డిజైన్కి ఆ డిజైన్ పెట్టుకొని సెట్ చేసేసరికి నాకు ఎట్లా అనుకున్నా మినిమం 4 గంటలు ఈజీగా పట్టిద్దండి. మళ్ళీ మధ్యాహ్నం నుంచి కస్టమర్స్ వస్తూ ఉంటారు. చెప్పాలంటే భోజనం చేయడానికి కూడా టైం ఉండదన్నమాట, అంత బిజీగా ఉన్నాను. రేపు మార్నింగ్ 10 కల్లా వీడియో అప్లోడ్ చేస్తాను, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఈ రోజు ఒక్కరోజు వెయిట్ చేయండి, రేపు మార్నింగ్ 10 కల్లా వీడియో అప్లోడ్ అవుతుంది. Okay sister, bye, take care.